అందరికీ నమస్తే. మావోయిస్టు ఆశన్న ఛత్తీస్గఢ్ సీఎం ముందట్లా లొంగిపోవడం జరిగింది. కానీ ఈ కగార్ పేరుతో పూర్తిగా మావోయిస్టులని అంతం చేస్తామని అమిత్ షా ప్రకటన చేయడం జరిగింది. అదేవిధంగా ఎన్నో దాడులు, వాళ్ళ బ్రతికుంటే చంపే విధంగా దాడులు కూడా జరుగుతున్నాయి. ఇలాంటి సమయంలో ఆశన్న పాపము అతను 40 సంవత్సరాల నుంచి మావోయిస్టుల్లోనే ఉన్నాడు. పూర్తిగా అడవికే అంకితమైండు. అతనితో పాటు ఇంకా 200 మందిని కొంతమందితో పాటు లొంగిపోవడం జరిగింది. ఆశన్న లొంగిపోయినప్పటి నుంచి, ఈ మావోయిస్టులు లొంగిపోయినప్పటి నుంచి పాపము వాళ్ళపై ఒక విషం కక్కుతున్నారు. మానవ హక్కుల సంఘాలని, అంబేద్కరిస్టులని వీళ్ళు మొత్తం విషం కక్కుతూ ఉన్నారు. వీళ్ళు ఏసీలలో ఉంటున్నారు, ఏసీ కార్లలో తిరుగుతున్నారు, బెంజి కార్లలో తిరుగుతున్నారు, ఫార్చునర్ కార్లలో తిరుగుతున్నారు. కానీ పాపం ఆ ఆశన్న కొంతమంది మావోయిస్టులు లొంగిపోతే వాళ్ళపై విషం చిమ్ముతున్నారు. అసలు మీ గురించి వాళ్ళెందుకు పోరాడాలి? మీరేమో ఏసీలల్లో, మీ పిల్లలేమో అమెరికాలలో చదువుతున్నారు, ఖరీదైన బంగ్లాలలో ఉంటున్నారు, ఖరీదైన స్కూళ్ళల్లో మీ పిల్లలు చదువుతున్నారు. కానీ వాళ్ళు పూర్తిగా వాళ్ళ యవ్వనం మొత్తం కోల్పోవడం జరిగింది. యవ్వనం మొత్తం ఒక వ్యక్తి ఒక యవ్వనంలో ఎంతో సంతోషంగా గడుపుతాడు. ఎన్నో పెళ్ళిళ్ళని, పిల్లలని ఎన్నో విధాలుగా కూడా వాళ్ళు సంతోషంగా ఉంటారు. కానీ వీళ్ళు అడవిలో కుక్క చావుల కంటే ఘోరంగా వీళ్ళు చనిపోయిన సంఘటనలు మనం చాలా ఉన్నాయి. ఆశన్న ఈరోజు ఒక ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. మేము లొంగిపోయినందుకు మాపై విషం కక్కుతున్నారు, మమ్మల్ని చంపేస్తామని అంటున్నారు. కానీ ఎలాంటి పరిస్థితుల్లో వాళ్ళు లొంగిపోవడం జరిగింది? పూర్తిగా కగార్ పేరుతో పూర్తిగా బలగాలు మొత్తము వీళ్ళని లొంగిపోకుంటే చంపేస్తామనేటట్లు ఉన్నారు, చంపేస్తున్నారు. అదేవిధంగా దాడులు చేస్తున్నారు. ఇసుంటి సమయంలో వాళ్ళు ప్రాణాలతో బయటపడ్డారు, అది సంతోషపడాలి. మనం ఒక మనుషులం కాబట్టి మనం సంతోషపడాలి. కానీ మానవ హక్కుల సంఘాల పేర్లతో, అంబేద్కరిస్టులని పేర్లతో వీళ్ళపై విషం మామూలుగా చిమ్ముతలేరు. కమ్యూనిజం పేరుతో మీరు సిపిఐ సిపిఎంలో ఉండేటోళ్ళు మీరు ఎమ్మెల్యేలు ఎంపీలుగా ఉండి రాజకీయ పదవులు అనుభవిస్తున్నారు. వాళ్ళు మీ గురించి త్యాగం చేసి వాళ్ళు అడవిలో ఉంటున్నారు. పాపము వాళ్ళని చూడండి, అసలు అన్నం కూడా తింటున్నారో తింటలేరు అనే విధంగా అందరూ డొక్కలు ఎండుకపోయి ఉన్నాయి. వాళ్ళు ఒక అడవిలో మనము ఒక రోజు ఉంటేనే ఏ విధంగా ఉంటుంది, వాళ్ళకి తిండి ఎట్లా? మనకు ఒక రోజు ఒక పూట అన్నము కరెక్ట్ టైంకు దొరకకుంటేనే మనం అల్లాడిపోతాము. వాళ్ళకు ఆహారము దొరకదు, నీళ్ళు దొరకదు. అసలు వర్షానికి, ఎండకు ఎన్నో ప్రమాదాల నుంచి వాళ్ళు 40 సంవత్సరాలు ఎన్నో సంవత్సరాల నుంచి ఎంతోమంది త్యాగం చేసిండ్రు. వాళ్ళ చావులు, వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళని మోసుకొని వస్తారు కదా, మనము ఊర్లలో కుక్కలు చనిపోతే మోసుకొని వస్తారు చూడండి, ఆ విధమైన ఘోరమైన చావులు వాళ్ళు చనిపోయినరు. ఇప్పుడు వాళ్ళు పాపం లొంగిపోయినరు, వాళ్ళు కొత్త జీవితాన్ని ఏర్పరచుకుంటున్నారు. వాళ్ళు కూడా కావాలని ఈ ఎసుంటి సందర్భంలో వాళ్ళు లొంగిపోయినరు. పూర్తిగా మేము లొంగిపోకుంటే మమ్మల్ని చంపేస్తారు. ఆ విధంగానే ఎంతోమంది నాయకులు కూడా చనిపోయినారు. పాపం మావోయిస్టు అగ్ర నేతలు కూడా చనిపోయినారు. మేము చనిపోయినా చనిపోతాం, కానీ మా ఎమ్మడి ఉన్న వాళ్ళు ఎందుకు చనిపోవాలని ఆదివాసులని చూడండి, ఆ ఆశన్న వెనుక ఉన్న ఆదివాసులని ఏడుపు వస్తుంది. అతను భావోద్వేగానికి గురై చెప్తున్నాడు, మేము ఎసుంటి పరిస్థితుల్లో లొంగిపోయినామో మీరు అర్థం చేసుకుంటలేరు. చాలా వరకు లొంగిపోయిన మావోయిస్టులకు 100%లో 90%కు పైగా ప్రజలు మొత్తం మద్దతు ఇస్తున్నారు. కానీ వీళ్ళు మానవ హక్కుల సంఘాలు, కొంతమంది అంబేద్కరిస్టులు విషయం కక్కుతున్నారు. వాళ్ళ సోషల్ మీడియాలో వాళ్ళ మాటలలో విషయం కక్కుతున్నారు. మీకంతా ఉంటే మీరు పోయి అడవిలో పోయి పోరాటం చేయండి. వాళ్ళు 40 సంవత్సరాల నుంచి పోరాటం చేసిండ్రు, ఎంతోమంది చనిపోయిండ్రు, వందల మంది చనిపోవడం జరిగింది. వాళ్ళపై విషయం ఎందుకు ఇప్పుడు? అతన్ని చూస్తే అసలు బాధ వేస్తుంది అసలు పాపం. తుపాకులతో అంటే ఒక వాళ్ళు మామూలుగా అయితే వచ్చి డైరెక్ట్ లొంగిపోలే కదా, వాళ్ళపై ఎన్నో ఒత్తిడిలు ఉంటాయి. వాళ్ళు కూడా ఏంటంటే మేము ఎందుకు చనిపోవాలి, ఎవరికైనా బ్రతకాలనే ఆశనే ఉంటుంది. చేసిండ్రు ఉద్యమాలు చేసిండ్రు, ఉద్యమాలు చేసిండ్రు. వాళ్ళు కూడా ఏంటంటే అంబేద్కర్ రాజ్యాంగాన్ని నమ్ముకున్నారు కాబట్టి, ప్రస్తుతం రాజ్యాంగాన్ని నమ్ముకున్నారు కాబట్టి తుపాకులు అప్పగించి లొంగిపోవడం జరిగింది. వాళ్ళు బ్రతకొద్దు అసలు. ఇప్పుడు అతనికి 60 సంవత్సరాలు దగ్గర దగ్గర ఉంటాయి ఆశన్నకు. ఆ చివరి గడియల్లో కూడా అతను సంతోషంగా బ్రతకొద్దా? అంత నీచులం మనము, ప్రజలము. మనకేంది అన్ని సుఖాలు ఉన్నాయి, మనకు అంత మూడు పూటల తిండి దొరుకుతుంది, మనం ఎంతన్నా మాట్లాడతాము. వాళ్ళ పరిస్థితి ఎంత ఘోరంగా ఉంది. వెనక ఉండేటోళ్ళని చూస్తే ఏడుపు వస్తుంది పాపం. వెనక కూర్చున్న వాళ్ళని కడుపులు మొత్తం బక్క చిక్కిపోయినాయి. ఎన్ని రోజులైందో కూడా అన్నము సమయానికి అన్నం ఉండదు వాళ్ళకు. సరే, తెలుసో తెలియకో ఉద్యమంలోకి పోయినరు. అప్పుడు కాలము ఆ విధంగా ఉండే, దానివల్ల కొంతవరకు లాభం జరిగింది, కొంతవరకు నష్టం కూడా జరిగింది. ఎంతోమంది వందల వేల మంది అక్కడ బలగాలు చనిపోవడం జరిగింది. ఇక్కడ మావోయిస్టులు చనిపోవడం జరిగింది. ఆ బలగాలలో కూడా ఎంతోమంది దళితులు ఉన్నారు, పోలీస్ బలగాలలో కూడా ఎంతోమంది ఉన్నారు. ఇది మొత్తం ఒక విచిత్రమైన చర్య జరిగింది. సరే, ఆ కాలంలో జరిగింది, కానీ ఇప్పుడు వీళ్ళు లొంగిపోవడమే మంచిది. మనం ఏదో ఏసీ రూమ్లలో ఉండి ఏసీ కార్లలో తిరుగుకుంటా వాళ్ళు లొంగిపోవద్దంటే ఒక నువ్వు మానవ సంఘాల అధ్యక్షులే కదా వీళ్ళు మాట్లాడుతున్నది. మీకేం హక్కు? మీరేమో మనిషి ప్రాణాల గురించి మీరేమో ఎక్కడన్నా జరిగితే మీరు పోరాడతారు. వాళ్ళు మనిషి ప్రాణం పోతుందని వాళ్ళు బయటకు వచ్చిండ్రు. ఇప్పుడు వాళ్ళపై మీరు బురదెందుకు చల్లుతున్నారు? మన మానవ జాతికే అసహించుకునే విధంగా మీరు చేస్తున్నారు. వాళ్ళు ఇప్పటికైనా ఒక 60 సంవత్సరాలు పైబడ్డ వ్యక్తి అతను, ఆశన్న అనే వ్యక్తి ఎంతో చేసిండు. అతను తన కుటుంబాన్ని మొత్తం వదిలేసుకుని తను మొత్తం పోయిండు. ఒక యవ్వనాన్ని కోల్పోయిన వ్యక్తి ఇప్పుడు ఏదో లొంగిపోయి ముసలిగా అయిండు, పూర్తిగా ముసలిగా అయిపోయిండు. ఇప్పుడు కూడా అతను సంతోషంగా లేకుంటే ఎట్లా? మీకంత ఉంటే మీరు అడవులకు పోయి చూపించండి మీ ప్రతాపం ఏందో. ఇప్పుడు ఉన్నారు కదా మానవ హక్కుల సంఘాలని, అంబేద్కరిస్టులని, వీళ్ళు అంబేద్కర్ రాజ్యాంగానే కదా వాళ్ళ చేతిలో పెట్టింది. వాళ్ళు లొంగిపోయేటప్పుడు మీరు ఎందుకు జీర్ణించుకుంటలేకపోతున్నారు అంబేద్కరిస్టులు? నాకు అర్థమైతే లేదు అసలు. వద్దు, ఈ మనం మనుషులుగా పుట్టినాము, ఒక విష సర్పాల కంటే ఘోరంగా మాట్లాడుతున్నారు వాళ్ళ మీద. అట్లెట్లా లొంగిపోతాడు, అట్లెట్లా మొత్తము మావోయిస్టుని మొత్తము పాదాల దగ్గర మీరు ఉంటే తెలుస్తుంది. మనం అడవిలలో లేం కాబట్టి మనకు తెలుస్తలేదు. ఒక్క పూట మనకు అన్నం దొరకకుంటే ఎంత కష్టం ఉంటుందో మనకు తెలుసు. మీరేమో ఖరీదైన కార్లల్లో ప్రతి ఒక్కరు ఇప్పుడు వాళ్ళని వ్యతిరేకించేటోళ్ళు మొత్తం చూడండి, ఖరీదైన బంగ్లాలలో ఉన్నారు, ఖరీదైన కార్లలో ఉన్నారు, మంచి మంచి రాజకీయ పదవులలో ఉన్నారు, అడ్డదారులలో వచ్చే డబ్బుని తింటున్నారు. వాళ్ళు ఏదో వాళ్ళు లొంగిపోయినరు, బతకాలనుకుంటున్నారు, బతకనియండి వాళ్ళు. ఇప్పుడు పూర్తిగా మళ్ళీ వాళ్ళు ఏమంటున్నారు, ఇప్పటికి కూడా అంటున్నారు కదా, మేము మావోయిజాన్ని వదిలేయలేదు, ప్రజల్లోకి వచ్చి పోరాడతామని అంటున్నారు. ఇంకేం కావాలి ఇంకా? ఆ వయసులో కూడా అతను ఆ మాట అంటున్నాడంటే నిజంగా సెల్యూట్ రియల్గా. మనం ఎక్కడో ఉండి మనం వాళ్ళపై విమర్శలు చేసే బదులు వాళ్ళ స్థానంలో ఉంటే మనకు తెలుస్తుంది ఎంత వందల వందల మంది చనిపోయేది. బతకొద్దా వాళ్ళు? వాళ్ళు బతకాలి. ఇప్పటికైనా విషయము వద్దు వాళ్ళపై. చాలా వరకు ప్రజలు మొత్తము లొంగిపోయిన వాళ్ళకు మద్దతు ఇస్తున్నారు. కానీ కొంతమంది వాళ్ళు నీచులు, నికృష్టులు, చీడపురుగులు, వాళ్ళు మాత్రమే ఆ మావోయిస్టులు లొంగిపోతుంటే వ్యతిరేకిస్తున్నారు. మీరు అక్కడ ఉంటే తెలుస్తుంది ఆ బాధ ఏందో. ఇక్కడ ఉండి ఏదేదో మాట్లాడితే సరిపోదు. వాళ్ళు లొంగిపోని పాపం, లొంగిపోని బ్రతకని, మూడు పూటల అన్నం తినని వాళ్ళ బ్రతికేదో వాళ్ళు బ్రతుకుతారు. వాళ్ళు అక్కడ పోయి డబ్బులు సంపాదించుకున్నట్లు లేదు. వాళ్ళ పేర్లతో ఇక్కడ మీరు డబ్బులు సంపాదించుకున్నారు, మీరు ఎన్నో కోట్లు సంపాదించుకున్నారు. ఇది ప్రతి ఒక్కరికి తెలుసు, సమాజంలో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. మీరు డబ్బులు సంపాదించుకున్నారు మావోయిస్టుల పేర్లు చెప్పి, అది అందరికీ తెలుసు. వాళ్ళు సంపాదించుకోలేదు, వాళ్ళకు కనీసము అసలు తింటుండ్రో లేదో కూడా అనే విధంగా వాళ్ళు మనుషులు తయారైపోయినారు, లొంగిపోయినరు వాళ్ళు. ఇప్పుడు ఏదో బతకాలనుకుంటున్నారు, బ్రతకనివ్వండి వాళ్ళని.